ఈవినింగ్ త్రీ అయిందంటే చాలు ఇంకా ఆడవాళ్ళకి పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. సో ఇంకా ఈవినింగ్ త్రీ అయింది, నేను పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంత ప్రశాంతంగా వర్క్ చేసుకోవడానికి ఒకే ఒక రీజన్, shannu అయితే పడుకున్నాడు ప్రజెంట్. ఇంకా నేను పనులు కంప్లీట్ అయ్యేలోపు లేచిపోతాడు అనుకోండి. నేనైతే ఈవినింగ్ పనులు అయితే ఎర్లీగానే స్టార్ట్ చేస్తాను, ఎందుకంటే shannu ఆ టైంలో పడుకుంటాడు. సో వాడు పడుకుంటే నా పనులు అయితే ఫాస్ట్గా చేసుకుంటాను. వాడు లేచాడంటే అల్లరి చేస్తే నా పనులు అయితే చేసుకునేవాడు, ఇంకా నా దగ్గర ఉంటాడు. అందుకని చెప్పి ఇంకా ఎర్లీగానే స్టార్ట్ చేస్తాను. ఇంకా బట్టలు అయితే తీసేసి మడత పెట్టేసి ఇంకా బయట అయితే తుడుచుకుంటున్నాను. మొత్తం బయట అంతా క్లీన్ చేసుకున్నాను. బయట అయితే క్లీన్ చేసుకుంటున్నాను కానీ ఇంకా లోపలికి వస్తామని చూస్తూనే ఉంటున్నాను. shannuని అయితే పడుకోబెట్టానని చెప్పా కదా, వాడు ఇంకెప్పుడు లేస్తాడో అని చూస్తూ ఉంటున్నాను. ఎప్పుడు లేచి కూర్చుంటాడో తెలియదు, లేచి ఇంకా కూర్చొని ఉంటాడు. సో ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఇంకా బెడ్షీట్లు అవి వేసాను. ఫస్ట్ అయితే తీయడం మర్చిపోయాను, ఇప్పుడు తీస్తున్నాను. తీసేసి ఇంకా ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసుకుందామని వచ్చాను. సో తినడం అయితే బాగానే తింటాం కానీ ఈ గిన్నెలు తోమడానికి అయితే ఇంకా బద్ధకం వస్తుంది. సో ఇంకా అలా క్లీన్ చేసుకున్నాను గిన్నెలన్నీ. నేనైతే వర్క్ త్రీకి స్టార్ట్ చేస్తాను అని చెప్పా కదా, ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు నాకు తెలిసి మ్యాక్సిమం త్రీకే స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ ఇంక గిన్నెలతో మీరు అయితే shannu అయితే లేచాడు. ఇంక shannuని ఎత్తుకొని లోపల కూర్చోబెట్టి బట్టలు ఫోల్డ్ చేసా కదా, అవన్నీ ఇంకా షెల్ఫ్లో పెడదామని చెప్పి లోపలికైతే తెచ్చాను. తెచ్చి నేను ఈ బట్టలు సర్దుతూనే ఉంటున్నాను. ఇంకా shannu కింద కూర్చొని అలా చేస్తూనే ఉంటున్నాడు. shannu అయితే లేచాడు. ఇంకా వాడిని చూసుకుంటూ ఈ బట్టలన్నీ అయితే నీట్గా షెల్ఫ్లో అయితే సర్దేశాను. నేను ఈ బట్టలు సర్దడానికి అయితే చాలా టైం పట్టింది, ఎందుకంటే shannu అయితే అసలు ఊరుకుని ఉండట్లేదు. వాడిని చూసుకుంటూ ఇంకా బట్టలు అయితే షెల్ఫ్లో పెట్టేశాను. ఇంకా shannu అయితే చూడండి, వాడిని ఎత్తుకునేసరికి అయితే వాడికి ఎక్కడ లేని హ్యాపీనెస్ అంతా వచ్చింది. ఇంకా ఇల్లు అయితే ఫస్ట్ క్లీన్ చేసుకుందాం అనుకున్నాను, ఇంతలోపే shannu అయితే లేచాడు. యాక్చువల్లీ ఈరోజు అయితే త్వరగా లేచాడు. నేనైతే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నా వర్క్ అంతా అయ్యాక లేస్తాడు రోజు. నెక్స్ట్ వచ్చేసి eveningroutine లో ఇంకా shannu నేను కలిపి మొక్కలకి వాటర్ అయితే పోద్దామని చెప్పి బయటకు వచ్చి ఇంకా మనీ ప్లాంట్ అవి ఉన్నాయి, ఇంకా వాటిలన్నిటికి వాటర్ అయితే పోసాము. ఇంకా నేను వాటర్ పోస్తూ ఉన్నాను. ఇంకా shannu బకెట్ దగ్గర నుంచి అలా చూస్తూ ఉన్నాడు. ఇంకా నేను పోస్తా అనేసరికి అరుస్తున్నాడు కింద నుంచి. సో వాటి చేత కూడా ఇంకా మొక్కలకి అయితే వాటర్ పోయించాము. ఇలా ఈవినింగ్ టైంలో మొక్కలకి అయితే రోజు వాటర్ అయితే పోస్తాము. సో ఈవినింగ్ టైంలో అయితే ప్రజెంటేషన్ చాలా బాగుంటుంది కదా ప్లాంట్స్ది. సో ఇంకా విలేజెస్లో అయితే ఇంకా చెప్పక్కర్లేదు, విలేజెస్లో ఇంకా బాగుంటుంది. సో ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఫేస్ వాష్ చేసుకుందామని చెప్పి ఇంకా ఫేస్ వాష్ చేసుకున్నాము. ఇలా నేను చేసుకుంటుంటే నేను కొడుతూ ఉన్నాడు. ఇంకా బ్రష్ స్టాండ్లో బ్రష్లన్నీ తీసుకున్నాడు. నెక్స్ట్ ఇంకా ఫేస్ వాష్ చేసుకొని shannuని అయితే కూర్చోబెట్టి shannu టాయ్స్ అయితే ఇచ్చాను.
టాయ్స్ కంటే ఎక్కువ చెప్పాలి. ఇంకా అందులో గిన్నెలు అవి ఎక్కువ ఉంటాయి. వాడు shannu అయితే టాయ్స్తో కంటే గిన్నెలతోని గరిటెలతోనే ఎక్కువ ఆడుతూ ఉంటాడు. మీ పిల్లలు కూడా అలానే చేస్తారా? ఇంకా వాడికి టాయ్స్ అయితే ఇచ్చేసి ఇంకా అల్లరి చేస్తూ ఉన్నాడు. అతను మాట్లాడుకుంటూ టీ అయితే పెట్టుకున్నాను. ఈ టైంలో అయితే టీ తాగకపోతే అసలు నేనైతే ఉండలేను. ఇంకా టీ అయితే పెట్టుకుని ఇంకా టీని తీసుకెళ్ళిన shannu అయితే తాగనివ్వడు. సో అందుకని చెప్పి shannuకి అయితే స్నాక్స్ ఇచ్చేసి నేను టీ అయితే టీ తాగుతున్నాను. స్నాక్స్ అంటే స్నాక్స్ ఏం కాదులేండి, మరమరాలు అంటారు కదా అవి. ఇంకా వాడికి అవి ఇచ్చేసి నేను టీ అయితే పెట్టుకుని టీ తాగుతున్నాను. సో shannu అయితే హాయ్ చెప్పాడు. ఈ హాయిని అయితే అస్సలు మిస్ కాకండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.